మాత్ర సమర్పయామి. అగరబత్తి ముట్టించండి. మీ దగ్గర ఉండే అగరబత్తిలో మీ దగ్గర ఉంటే ఇవ్వండి, పక్క వాళ్ళు కూడా ఇవ్వండి. లేదంటే మీరు అన్ని ఒకసారి తీసుకొని అందరికి ఎట్లా చూపించి తీసుకొని కొన్ని ముట్టించి ఒక్కరొకరు ఎట్లా చూపించి తిప్పండి మా. ఓం ధూర్వసి ధూర్వంతం ధూర్వతితం ధూరస్మాన్ ధూర్వేం ధూర్వేం అస్మిన్ దేవానామసి శ్రీ గౌరీ గణపత్యేతాయ నమో నమః. ధూపమాత్ర సమర్పయామి.
అమ్మా అగరబత్తి గుచ్చేదానికి కాదు ఇచ్చేది అటుపండు, నైవేద్యం పెట్టేదానికి మీరు కాదు అటుపండు అగరబత్తి గుచ్చి పెట్టేస్తారు.
అమ్మా అగరబత్తి గుచ్చేదానికి కాదు ఇచ్చేది, మీకు నైవేద్యం పెట్టేదానికోసం ఇస్తున్నాం అటుపండు.
ఫస్ట్ నైవేద్యం పెట్టండి, ముందు నైవేద్యం అవ్వాలి.
కొన్ని బియ్యం అగరబత్తులు పెట్టుకోవడానికి.
పక్క పెట్టుకోండి మా ప్లేట్లో, ఏం కాదు, అట్లా పెట్టుకొని పక్కకి ఒక సైడు.
అగరబత్తి వచ్చింది అందరి దగ్గర ముట్టించారా? తిప్పండి, ఇట్లా రౌండ్ గా తిప్పండి. ఓం ధూర్వసి ధూర్వంతం ధూర్వతితం ధూరస్మాన్ ధూర్వంగం అస్మిన్ దేవానామసి శ్రీ గౌరీ గణపత్యేతాయ నమో నమః. ధూపమాత్ర సమర్పయామి.
సూర్యుడి ఆవాహన చేయాలి, తర్వాత ధూపం దీపం పక్క పెట్టుకోండి.
ధూపమాత్ర సమర్పయామి. ప్రత్యక్ష దీప దీపం నమస్కారం పెట్టుకోండి అందరూ. దీపాన్ని నమస్కారం పెట్టుకోండి, ముచ్చట ఆపకండి. తద్దీ జాతవేదుర్మమ పశు మహమనుషో దిశ ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.